హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ మోటార్ దగ్గరికి రాబట్టి 5 రోజులు అయితే అవుతుంది. ఈ మోటార్ యొక్క రైతు పరిస్థితి చూస్తుంటే నాకైతే మోహన్ బాబు గారి డైలాగ్ అయితే గుర్తొస్తుంది. గ్రాచారం గాండు మారైతే ఖుదాబీ క్యా కరేగా అన్న డైలాగ్ అయితే గుర్తొస్తుంది. మొదటి రోజు మోటార్ ఖరాబ్ అయిందని వచ్చినప్పుడు పైపులు ఊడిపోయి లోపల పడిపోవడం జరిగింది. 300 ఫీట్లల్లా రాడ్లు వేసి డై వేసి మోటార్ని అయితే బయటికి తీసినాము. మళ్ళీ ఒకరోజు చేపించుకొచ్చిన తర్వాత మళ్ళీ దింపినాము. దింపితే లోపల రాళ్ళు తాకి వైర్ అయితే మొత్తం కేబుల్ కట్ కావడం జరిగింది. ఎవరైనా మీ మోటార్ యొక్క ఓర్బొక్క రాళ్ళు ఉండయి ఇరకబడుతుందని డౌట్ వచ్చిన వాళ్ళు మోటార్ దింపేటప్పుడే మోటార్ ఎంత ఉంటుందో పంపు ఎంత హైట్ ఉంటుందో అంత హైట్ వరకు అయితే డ్రిప్ పైప్ వేసుకొని దించుకోండి. ఒకవేళ రాళ్ళు తాకినా కానీ డ్రిప్ పైపుకే తాకుతాయి, ఈ పైన తాకే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే పైపులు సన్నగా ఉంటాయి కాబట్టి మోటార్ పంపు యొక్క హైట్ ఎంత ఉంటుందో అంతవరకు డ్రిప్ పైప్ వేసుకొని దించుకోవడం వల్ల రాళ్ళు తాకితే ఈ డ్రిప్ పైపుకే తాకుతాయి.